తేనె ఉంటుంది అంతే.
ఫారెస్ట్ నుంచి వస్తాం.
అంతే, ఫారెస్ట్ నుంచే వచ్చేది డైరెక్ట్. ఒకసారి మేమే వెళ్తాం, మా కంటితో దగ్గరుండే చూస్తాం, దగ్గరుండే తీసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఇంకేదో అడుగుతున్నా.
సీసాలు కూడా మేము పట్టుకెళ్తాం ఒక్కోసారి.
ఆకలి కొంచెం ఒక్కోసారి బాగుంటుంది, మధ్యలో మరీ బాబుకి మళ్ళీ.
ఎవరికి? బాబుకా మీకా?
బాబుకి కొంచెం తగ్గింది. ఒక 2 వారాల నుంచి లైట్ తక్కువే తింటాను. అవి పట్టిస్తే సరిపోతా?
మీకు వేరేది ఇస్తాను బేబీకి, ఒక ఉగ్గు లాంటిది. అది సాయంకాలం మాటలు ఒక చిన్న కప్పు వేడి నీళ్ళలో ఒక హాఫ్ చెంచా వేసి, ఎంత ఏజ్ సంవత్సరంన్నర, ఒక ముప్పావు చెంచా వరకు వేసి మీరు ఏదో ఇది అంబలు పెడతారుగా, అంబలు లాంటిది పెట్టి అందులో వేయండి తేనె ఒక స్పూను వేసి బాగా కలిపేసి ఇష్టంగా తింటే తినిపించేయండి.
ఉమ్. ఉమ్.
మీకు 35 చెంచా మీరు వాడారంటే నెల దాటి రాదమ్మా, చిన్నదే ఉంటుంది ప్యాకెట్ అందులో. కాకపోతే ఏంటంటే ఇందులో మొలకలు ఎత్తిన ధాన్యాల్ని ఎండబెట్టి పిండి చేస్తారు. అందుచేత ఆ డెఫిసిట్స్ ఏమన్నాయో అది ఆ నీళ్ళ వేరియేషన్లా కావడం అని, వాసన రావడం అని ఇవన్నీ పోతాయి. బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. రేటు తక్కువని మీరు ఆలోచించొద్దు, ప్రోడక్ట్ మంచిది.
రేటు గురించి కాదు,
ప్రోడక్ట్ మంచిది.
మీరు చెప్పే విధానం కూడా బాగుంది. ఫస్ట్ నేను చూసి అట్లనే కాదులే మా.
అంటే విధానం అని కాదు, పిల్లలతో ఎలా ఉంటుందంటే ఇప్పుడు చిన్నపిల్లలు బాగోపోతే బయటికి వెళ్ళినా మన మైండ్ పనిచేయదు జనరల్గా, అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నేనున్నాను, మా అబ్బాయికి అంత బాగోలేదంటే పెద్దగా పట్టించుకోను, ఆడేదో చేసుకుంటాడు. అదే మా మనవడికి బాగోలేదంటే నాకు చాలా బాధగా ఉంటుంది.
వీళ్ళు ఎంతవరకు చేస్తున్నారు? పసివాడు, వాడికి ఎట్లన్నా తక్కువ ఉంటుంది కదా.
ఉంటుంది అది. కరోనాకు ముందు ఏం చేసేవారంటే ఫీజులు అడిగేవారు. కరోనా వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఫీజులు అడుగుతలేదు, ఆస్తులే అడుగుతున్నారు. ఏదో కారణంతో ఒక మనిషి కనుక వాళ్ళు చిక్కాడంటే ఇంకా ఆ ఫ్యామిలీ కొలాప్స్ అయిపోయినట్టే, చూడక్కర్లేదు.